ఎన్టీఆర్ హీరోగా నటించిన యుగంధర్ మూవీ అప్పట్లో సంచలన విజయం సాధించింది. ఈ చిత్రంతో పోటీపడ్డ కృష్ణ, మోహన్ బాబు, మురళీమోహన్ చిత్రాలు దెబ్బతినడం విశేషం. సీనియర్ ఎన్టీఆర్ ఒకప్పుడు తెలుగు సినిమాని ఉర్రూతలూగించారు. పౌరాణిక చిత్రాలతో అలరించడంతో పాటు ఆ తర్వాత సాంఘిక చిత్రాలు చేసి మెప్పించారు. కమర్షియల్ చిత్రాలతో బాక్సాఫీస్ను షేక్ చేశారు. అప్పట్లో ఎన్టీఆర్ నుంచి వచ్చిన చాలా సినిమాలు ఇండస్ట్రీలో హిట్గా నిలిచాయి. అందులో ఒకటి యుగంధర్ మూవీ. ఈ చిత్రంతో పోటీపడ్డ సూపర్ స్టార్ కృష్ణ, మోహన్ బాబు చిత్రాలు కోలుకోలేని దెబ్బతిన్నాయి. రామారావు గారి దెబ్బకు డిజాస్టర్గా మిగిలాయి. కానీ ఒక్క మహేష్ బాబు మూవీ మాత్రం హిట్ కావడం విశేషం. యుగంధర్తో రామారావు గారి సంచలన విజయం. ఎన్టీఆర్ నటించిన సూపర్ హిట్ చిత్రాల్లో యుగంధర్ ఒకటి. యాక్షన్ ప్రధానంగా రూపొందించిన ఈ చిత్రానికి కేఎస్ఆర్ దాస్ దర్శకుడు. ఇందులో ఎన్టీఆర్కి జోడీగా జయప్రద నటించింది. ఇళయరాజా సంగీతం అందించారు. ఇది బాలీవుడ్లో వచ్చిన డాన్ మూవీకి రీమేక్. తెలుగుకి తగ్గట్టుగా కమర్షియల్ అంశాలు జోడించి రూపొందించారు. స్మగ్లింగ్ నేపథ్యంలో సాగే చిత్రం ఇది. ఇందులో ఎన్టీఆర్ స్మగ్లర్గా నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నవంబర్ ముప్పైన విడుదలై బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ సినిమా ఫస్ట్ వీక్లోనే ఆల్ టైమ్ రికార్డును సృష్టించింది. టోటల్ వసూళ్ల పరంగానే సరికొత్త రికార్డును సృష్టించింది. యుగంధర్తో పోటీపడ్డ చిత్రాల్లో సూపర్ స్టార్ కృష్ణ గారు నటించిన కెప్టెన్ కృష్ణ ఉంది. యుగంధర్ వచ్చిన వారం తర్వాత డిసెంబర్ ఏడున కెప్టెన్ కృష్ణ విడుదలైంది. ఈ చిత్రానికి కూడా కేఎస్ఆర్ దాస్ దర్శకుడు కావడం విశేషం. ఇందులో సూపర్ స్టార్ తో శారదా హీరోయిన్ గా నటించారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సంగీతం అందించారు. ఎక్కువగా వాటర్లో సాగే చిత్రం ఇది. సస్పెన్స్ డ్రామాగా రూపొందించింది. ఇందులో మోహన్ బాబు కీలక పాత్ర పోషించారు. ఈ చిత్రం ఆడియన్స్ ని ఆకట్టుకోలేకపోయింది. డిజాస్టర్ గా నిలిచింది. యుగంధర్తో చావు దెబ్బతిన్న మోహన్ బాబు. డిసెంబర్ ఏడునే విడుదలైన మరో సినిమా సోకుల రాయుడు. ఇందులో మోహన్ బాబు హీరో కావడం విశేషం. ఎస్డి లాల్ దర్శకత్వం వహించారు. ఇందులో మోహన్ బాబుతో పాటు నూతన్ ప్రసాద్, రావికొండలరావు ముఖ్య పాత్ర పోషించారు. సత్యం సంగీతం అందించారు. రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ చిత్రం ఏమాత్రం ఆడియన్స్ ని అలరించలేకపోయింది. యుగంధర్ దాటికి ఫస్ట్ డే నుంచి అడ్రస్ లేకుండా పోయింది. తన మూవీతోనే ఎన్టీఆర్ పోటీ పడ్డ అడ్రస్ గల్లంతు. ఎన్టీఆర్ యుగంధర్కి వారం రోజుల ముందు నవంబర్ ఇరవై ఏడున శృంగార రాముడి చిత్రం విడుదలైంది. ఇందులో ఎన్టీఆర్ హీరో కావడం విశేషం. లత హీరోయిన్ గా నటించింది. రామారావు నటించిన డిఫరెంట్ చిత్రం ఇది. ఎక్కువగా రొమాంటిక్ గా ప్లేబాయ్ తరహాలో ఉంటుంది. ఎన్టీఆర్ ని ఆడియన్స్ ఇలా చూడలేకపోయారు. ఇది హిందీలో వచ్చిన కాశ్మీరీకి కాళీకి రీమేక్. అది పూర్తి రొమాంటిక్ గా రూపొందింది. ఈ సినిమా పూర్తి రొమాంటిక్ గా రూపొందింది. కానీ తెలుగులో కొంత యాక్షన్ జోడించారు. మన తెలుగు ఆడియన్స్ రిసీవ్ చేసుకోలేకపోయారు. దీంతో ఈ చిత్రం డిజాస్టర్ గా నిలిచింది. ఆ తర్వాత వారమే యుగంధర్తో సంచలనం సృష్టించారు ఎన్టీఆర్. దీంతో ఆయన సినిమా దాటికే శృంగార రాముడు అడ్రస్ లేకుండా పోయింది. మురళీమోహన్ కి కోలుకోలేని దెబ్బ. ఎన్టీఆర్ తో పోటీ పడ్డ మరో చిత్రం మురళీమోహన్ హీరోగా నటించిన అల్లరి వయసు. ఇది కూడా యుగంధర్కి వారం రోజుల ముందే వచ్చింది, నవంబర్ ఇరవై నాలుగున. ఈ చిత్రానికి జగపతి రాజశేఖర్ దర్శకత్వం వహించారు. లక్ష్మీ ఫిలిమ్స్ పతాకంపై వెంకట సుబ్బారావు పిపి అబ్దుల్లాలు నిర్మించారు. మురళీమోహన్కి జోడీగా జయచిత్ర హీరోయిన్గా చేసింది. జేవి రాఘవులు సంగీతం అందించారు. కానీ ఈ సినిమా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. యుగంధర్ దెబ్బకి మాయమైపోయింది. మురళీమోహన్కి కోలుకోలేని దెబ్బ అని చెప్పాలి. కానీ పాటలు కొంతవరకు ఆకట్టుకోవడం విశేషం. ఎన్టీఆర్ లాంటి మహానటుడి పోటీ పడ్డా హిట్ కొట్టిన మహేష్ బాబు. ఇక ఎన్టీఆర్ యుగంధర్కి పోటీగా వచ్చి నిలబడ్డ ఒకే ఒక చిత్రం నీడ. ఇందులో సూపర్ స్టార్ కృష్ణ తనయుడు రమేష్ బాబు, మహేష్ బాబు ప్రధాన పాత్రలు పోషించారు. ఆర్ నారాయణమూర్తి కీలక పాత్ర పోషించారు. కృష్ణ గారు గెస్ట్ రోల్లో మెరిశారు. మురళీమోహన్ మరో ముఖ్య పాత్రలు పోషించారు. మహేష్ బాబు బాలనటుడిగా నటించిన తొలి చిత్రం ఇది. దాసరి నారాయణరావు రూపొందించారు. రావినేని సాంబశివరావు నిర్మించారు. నవంబర్ ఇరవై తొమ్మిదిన ఈ చిత్రం విడుదలైంది. మంచి సూపర్ హిట్ గా నిలిచింది. ఇది యుగంధర్తో పోటీపడి నిలబడిన ఒకే ఒక చిత్రంగా నిలిచిపోయింది.